Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఆవకాయకి అయితే మామిడికాయలు రెడీ అయిపోతున్నాయని ఒకసారి చూపించాను, చాలామంది చూశారు. Thank you for watching అండి. ఇప్పుడైతే ఆవకాయకి ఉప్పులో ఊరేసాము. ఇప్పుడు ఫైనల్లీ ఆవకాయ అయితే కలిపేసాను అనమాట. అదంతా వీడియో మొత్తం ఆవకాయ ఎలా తయారు చేయడం వీడియో మొత్తం చూపిస్తానండి. ఇలాగైతే ఆవకాయలు కట్ చేసుకొని శుభ్రం చేసుకోవాలండి. బాగా చాలా బాగా శుభ్రం చేయాలి. కట్ చేసి ఇవి కట్ చేసి శుభ్రం చేసి ఉప్పులో అయితే ఊరేయాలండి నేను చూపించిన విధంగా. ఇదిగోండి, వాటర్లో అయితే బాగా గోకి ఆ టెంకనాటిని గోకి బాగా కడగాలండి. బాగా కడిగేసిన తర్వాత రెండు సార్లు అయితే వాష్ చేశాను నేనైతే. ఒకసారి మామూలు ఇంట్లో, ఇంకొకసారి అలాగే కడిగాను. అయినా నల్లగా అయిపోయాయి లాస్ట్కి వాటర్ అంతా. బాగా కడిగిన తర్వాత కొద్ది మళ్ళీ ఆరబెట్టాలండి. తడి లేకుండా ఆరబెట్టి ఒక క్లాత్ వేసుకొని ఆరబెట్టాలి. అలాగా ఉదయం అయితే కోసాం అత్తయ్య నేనును. కోసిన తర్వాత కడిగేసి మధ్యాహ్నం మూడు అయ్యి నాలుగు అయ్యే వరకు ఆరబెట్టానండి క్లాత్ మీద. నాలుగు గంటలకి అప్పుడు క్లాత్ మీద ఆరిపోయాక ఇలా గోకి శుభ్రంగా కడగాలండి. జిగిడది ఉంటుంది, అన్నీ నీట్గా తీసేసి కడుక్కొని ఆరబెట్టుకొని తడి లేకుండా చేసుకున్నాక ఉప్పులో అయితే ఊరేయాలండి. ఉప్పులో ఊరేసిన తర్వాత అవి మూడు రోజులైతే ఊరబెట్టాలి ఉప్పులోని. అవి ఊరేయడం కూడా చెప్తాను చూడండి. నేనైతే వీడియో తీయడం కుదరలేదు, తీయలేదు, ఎందుకంటే ఫోన్ మారింది అప్పుడే, అందువల్ల తీయడం కుదరలేదండి. పాత ఫోన్ పోయి కొత్త ఫోన్ వచ్చింది. ఆ హడావిడిలో తీయడం మర్చిపోయాను, తీసేసాను అనుకున్నాను. ఫస్ట్ మీదవన్నీ తీసి ఒక బకెట్లో పెట్టాలండి. ఇదిగోండి, ఇలా కొద్ది ఉప్పు కొద్ది ముక్కలు వేసి ఊరేయాలండి. ఈ రోజు వేసామంటే మళ్ళీ రేపు ఎల్లుట అలా ఉంచి మూ మూడో రోజు ఎండబెట్టుకోవాలన్నమాట. ఇవి అంటే అలా ఉంచేయకూడదండి. మీదవన్నీ తీసి కిందకి, కిందవన్నీ తీసి మీదకి మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. రెండు రోజులు కూడా అలాగే కలిగిపెట్టాలి. కింది మీదకి, మీది కిందకి ఆ నీళ్ళు వేరుగా తీసుకొని మీదని చల్లుకుంటూ ఉండాలి. అంతేగాని అలా ఒగ్గేస్తే మామిడికాయ ముక్కలు అయితే చివికిపోయి బాగోవు అనమాట. ఇలాగా ఉప్పులో ఊరేసాలి. నేను కలుపుకోవడానికి బాగుంటుందని మూడు బకెట్లు అయితే తక్కువ తక్కువ అలా వేసాను. నేనైతే యాభై కాయలు మామిడికాయలు అయితే చేశాను. ఇలాగా ఇలా ఉప్పులో ఊరేసి ఈ మూడు రోజులు అయిపోయాక ఎండలో అయితే ఎండబెట్టాను. ఎండలో ఎండబెట్టాక ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇవేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను ఎండిపోయాక. ముక్కలుగా కట్ చేసిన తర్వాత కేజీ ఆవపిండి, కేజీ కారం, నాలుగు కేజీలు బెల్లం అయితే తెచ్చి ఆవకాయ అయితే కలిపేశాను ఫైనల్లీ. ఇలా అయితే ఫోన్లోని ఎక్కడ యూట్యూబ్లో ఈ ఆవకాయనైతే అయితే చూపించలేదండి. ఈ ఆవకాయ అయితే మా ఊర్లో అయితే చాలా ఫేమస్ అండి, తీపి ఆవకాయ.
ఆవపిండి, మెంతులు, కొద్దిగా మెంతులు, కొద్దిగేమో వెల్లుల్లి వెల్లుల్లి తొక్కలో తీసుకొని పెట్టుకోవాలి.
పసుపు కూడా వేయాలండి ఇలా ఊరేసేటప్పుడు.
అవి కూడా చాలా ఫేమస్ అనకాపల్లి అంతా. ఈ ఆవకాయ మీద ఒక ఊరు ఊరే బతుకుతుందండి మా ఊర్లో అయితే. మా అనకాపల్లికి దగ్గరలో అరిపాలెం అని చిన్న పల్లెటూరు ఉందండి. ఆ పల్లెటూరు అంతా ఈ ఆవకాయ అమ్ముతారనమాట. ఇలా ఎండబెట్టుకొని ఇలా కట్ చేసుకున్నాను, వెల్లుల్లి గుడ్లు ఒలుచుకున్నాను, బెల్లం అయితే మరగబెట్టేశాను. బెల్లం పాకంలా కాదు, మామూలు మరగబెట్టుకుంటే సరిపోతుంది, ఊటకి వస్తుంది అనేసి మరగబెట్టేశాను. కొంతమంది అయితే చితగొట్టి వేసేస్తారు, నేనైతే చితగొట్టి వేయలేదండి, మరగబెట్టాను. ఫోన్ అంతా కారం ఆవకాయ అన్నంలో కలుపుకుండేలాగా చూపిస్తున్నారు కానీ మా వైపు అయితే ఆ కారం ఆవకాయ పెట్టరు అసలు, తెలీదు కూడా సరిగా. ఎవరైనా ఇస్తే తినడం తప్ప ఈ తీపి ఆవకాయ పెట్టుకుంటాము, చాలా బాగుంటుంది. ఇది ఉప్పు ముక్కలు అంటారు, పచ్చి ముక్కలు వేరేగా అండి, డైరెక్ట్గా కలిపేస్తారా, అది వేరేగా చూపిస్తాను. ఇది ఇలా ఉంటే ఉప్పు ఆవకాయ అంటారు, చాలా బాగుంటాయి, సంవత్సరం అంతా చక్కగా నిలవ ఉంటాయి. ఇలాగ ఆవగుండా కారం వేసుకొని కలిపేసుకోవాలండి. ఉప్పు కూడా వేయాలండి ఇందులోని. ఇవి ఉప్పు వేసి ఊరేసాం కదండి, ఆ వాటర్ అయితే నేను పారబోస్తాను. కొంతమంది అయితే కలుపుతారట, నాకు నచ్చలేదు, అందుకని పడేసాను ఆ వాటర్ అయితే. కేజీ కేజీ ఆడించాను కానండి, కేజీ ఆవాలగుండ కేజీ కారమును, కేజీ కారం కేజీ ఆవాలగుండ పడలేదండి. ముప్పావు కేజీ కారం ముప్పావు కేజీ ఆవాలగుండ పడిపోయింది. వేసాను. అందులో కొద్దిగా మెంతులు, కొద్దిగా వెల్లుల్లి గుడ్లు వేసి ఆయిల్ ఒక్క ప్యాకెట్ వేసాను, పూర్తిగా సరిపోలేదు. మళ్ళీ ఇంకొకసారి మీదనైతే వేయాలి, బకెట్లు ఎత్తి పెట్టేశాను. ఉదయాన్నే ఒకసారి వేసి అప్పుడు మళ్ళీ మీకు ఫైనల్లీ లాస్ట్లో బకెట్తో ఆవకాయ చూపించి వీడియో చేసి అప్పుడు అప్లోడ్ అయితే చేస్తాను. ఇలా వెల్లుల్లి గుడ్లు వేసి కలిపియాలండి ఫుల్గా. ఈ ఆవకాయ తింటే పెరుగన్నంతో అస్సలు వదలరండి. ఈ కారం ఆవకాయ చూపిస్తున్నారు, మాకు కాస్త కారం ఎక్కువ తినరండి, బెల్లం మాకు ఫేమస్ కదండి, అనకాపల్లి అంటేనే బెల్లం ఫేమస్. ఇలా ముందు ఆవాగుండా కారం ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు ఒక కారం ఒక ఎనిమిది గరిటెలు వేసాను, ఆవాగుండ ఒక ఎనిమిది గరిటెలు వేసాను, ఉప్పు అయితే మూడు గరిటెలు పడింది. ఇలాగేసి కలిపేసుకొని బాగా కలిపిన తర్వాత బెల్లం తేనె తెచ్చి అందులో వేసాను అనమాట. అది కలిపిన తర్వాత ముక్కలు వేసాను, బెల్లం తేనె కలిసాక ముక్కలు వేసి కలిపితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, చూసేసి వదిలేయకండి, ఆవకాయ అయితే పెట్టండి, బాగుంటుంది సంవత్సరం అంతా. ఇవి ఇలా ఎండిన ముక్కలు చూపించాను కదండి, అలా ముక్కలు వదిలేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్ కూడా తక్కువ వేసి అమ్ముకుండే వాళ్ళు ఉంటారు కదండి. మా కాసి ఊరింటి తిరుగుతారు, సైకిల్ కట్టుకొని బుర్ర మీద పెట్టుకొని అమ్ముతారు ఆడవాళ్ళు అయితే. ఒక ఊరు అరిపాలెం అనే ఊరు అన్నాను కదండి, ఆ ఊరు ఊరంతా ఈ ఆవకాయ మీద బ్రతుకుతున్నారు.
అలా ముక్కలు ఎండబెట్టేసి ఒక కుండలో వేసి ఒక దగ్గర పెట్టేసి ఒగ్గేస్తారండి. ఎప్పుడు కావాలంటే అమ్మేటప్పుడు కలుపుకొని తెచ్చుకుంటారనమాట వాళ్ళు. ఇలా కారం ఆవాలగుండ వేసి కలిపేసి ఎప్పటికప్పుడే తెస్తే తెల్లగా ఎర్రగా కనబడుతుంది, తెల్లగా కాదండి ఎర్రగా కనబడుతుంది, చక్కగా కనబడుతుంది. అది పట్టుకొని వస్తారు. ఈ ఇంట్లో ఆవకాయ ఉన్నా సరే ఆ ఎర్రగా కనబడుతుందని ఆ ఆవకాయ కొనుక్కొని తినేవాళ్ళం అండి మేము. అరిపాలెం నుంచి తెచ్చేవాళ్ళది. అంత టేస్టీగా ఉంటాయి ఆవకాయలు అయితే. అవి మనం ఇప్పుడు కలుపుకోలేము అనుకుంటే అవి కుండలో వేసుకొని నిలవ పెట్టుకొని అటు మీద పెట్టేసుకొని ఉంచుకున్నా ఉంటాయండి ముక్కలు. ఇలాగ ఇప్పుడు నేను చూపించిన ముక్కలు వేసాను కదండి, అలా అవి అలా ఉప్పులో ఊరేసి ఎండబెట్టేసిన ముక్కలు అనమాట. అవి ఒక దగ్గర పెట్టుకున్నా సరే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి ఆ ముక్కల్ని. ఇలా కలిపాను. కలిపితే ఏమైందంటే ఇంకా బెల్లం సరిపోలేదు, కారం ఆవాల గుండ ఎక్కువగానే ఉంది కానీ బెల్లం సరిపోలేదు. మళ్ళీ బెల్లం సరిపోలేదని మూడు కేజీలు ముందు పట్టాను. ఒకవేళ ఎక్కువ అవుతుందేమో అని నేను ఇదే ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు చేస్తారు, అమ్మ దగ్గర నుంచి తెచ్చుకుంటాను నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇది ఫస్ట్ టైం చేయడం వల్ల బెల్లం సరిపోలేదు, అందుకని మళ్ళీ బెల్లం మరబెట్టాను. అక్క అయితే నాలుగు కేజీలు చెప్పింది, కానీ నేను ఎందుకో మూడు కేజీలు మరబెట్టాను. ఇంకో కేజీ కూడా పడిపోయింది, వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఇదిగోండి ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ కూడా బకెట్లో కొంచెం వేసాను, ఈ బకెట్లో ఎత్తి పెట్టాను, సగానికి వచ్చింది. ఇది నైట్ టైం తీయడం వల్ల మీకు మెరూన్ కలర్లో కనబడుతుంది కానీ రెడ్డిష్గా ఉందండి. ఆవగుండా కారం కలపడాన్ని మీకు మెరూన్ కలర్ వచ్చింది కానీ చాలా రెడ్డిష్గా కారం కొత్త కారంతో కలిపాను కదండి, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరబెట్టానండి, కొద్దిగా పలచగా మరబెట్టాను. ఇవేంటంటే చిక్కగా ఉంది, కొద్దిగా తోడుకుంటుందంట కూడానా, అందువల్ల అత్తయ్యమ్మ కొద్దిగా నీళ్ళలాగా పాక మరబెట్టి మళ్ళీ వెయ్యమ్మ అని అనగలే వేడి నీళ్ళలాగా. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా ఇన్కేస్ గట్టిగా ఉన్నాయనుకోండి, ఇలా పాకం వేడి వేడిగా మరబెట్టేస్తే గట్టివి ఆవకాయలు మెత్తగా పడతాయటండి. ఆ చిట్కా చెప్పారు అత్తయ్య.
మరొకసారి ఆవకాయ ఎలా చేయాలో విశదంగా చెప్తాను చూడండి. మామిడికాయలు అయితే శుభ్రంగా కోసుకొని ముక్కలు ఊరేసుకోవాలండి. ఊరేసుకొని రోజు తిరగేయాలి. మూడు రోజులు అయితే ఊరేయాలి. ఉప్పులో నేను చూపించిన విధంగాన కింది మీదకి మీది కిందకి రోజు తిరగేస్తూ ఉండాలి. తిరిగేశాక మూడు రోజులు అయ్యాక ఎండలో అయితే ఎండబెట్టాలి. ఎండలో ఎండబెట్టిన తర్వాత అవి బాగా మూడు రోజులు నాలుగు రోజులు పట్టిందండి ఎండడానికి. ఎండిపోయిన తర్వాత ఇలాగ ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆవాపిండి, కారం, మెంతులు, వెల్లుల్లి గుడ్లు వేసుకొని ఇలా ఆవకాయ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. కలిపేసుకుంటే ఇలా ఆవకాయ బెల్లం అండి, బెల్లం నాలుగు కేజీలు, కేజీ కారం, కేజీ ఆవాగుండా కలిపాను కానీ కొద్ది కొద్దిగా ఉండిపోయి కానీ ఇలాగైతే ఆవకాయ ఫైనల్లీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ అంటే చాలా ఉంటుంది టేస్ట్గాన. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఏమైనా అనుమానం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే మీకైతే కంపల్సరీ రిప్లై ఇస్తాను ఎలా చేయాలో ఒకవేళ అనుమానం ఉంటే. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి.